ఇదే మొదటి ద్వారం. దీని గుండా మనం చూస్తే మనకైతే చిన్న బిలం లాగా ఒకటి అయితే కనిపిస్తుంది.
ఇక్కడ వెళ్తుంటే
ఈ మార్గం ఏంటో మరి తెలియదు మనకి. కోట లోపలి గదులను అయితే మనం చూడొచ్చు. పీర్ల కోనేరు అని చెప్పేసి అంటారు. ఇందాక చూపించింది కూడా అదే అనుకున్నాం, కానీ అసలు ఇదంట. కాకపోతే ఇదే శివాలయం అని చెప్పి రాశారు, కానీ బహుశా దీని మీద ఉన్నటువంటి శాసనం కానీ ఆ లిపి కానీ ఇక్కడైతే లేవు.
అనేది
ఇదే యోగ నరసింహస్వామి దేవాలయం. అది కూడా స్వామివారు ఒక యోగాసనంలో కూర్చొని ఉండటం అయితే మనం చూడొచ్చు. ఈ వీడియో అయితే కొంచెం లెంత్గానే అవుతుంది, ఎందుకంటే ఇది చూడడానికి చిన్నగా అయితే లేదు, ఎందుకంటే చాలా పెద్ద కోట. అందులోనూ ఇక్కడ మనం చూడడానికి అయితే చాలా ప్రదేశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే రాజు అప్పట్లో ఉన్నటువంటి రాజులు వాళ్ళు నివసించినటువంటి తాలూకా చిహ్నాలు కొన్ని కొన్ని మార్గాలు కూడా మూసేయడం అయితే చూడొచ్చు మనం. రాతి దిబ్బలతో అయితే నింపి ఉన్నట్టుగా అయితే కనబడుతుంది. బహుశా అవి కావచ్చు సొరంగ మార్గాలు కూడా, అవి ఖచ్చితంగా అయితే చెప్పలేం మనం. ఇవన్నీ కూడా కొంచెం మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా అయితే నేను చూపిస్తాను. మనం ఇప్పుడు అనంతగిరి అంటే అనంతగిరి గ్రామం, ఈ ఊరికి అదే పేరు, ఈ గుట్టకున్నటువంటి పేరు కూడా అదే. ఇది మనకి కోదాడ నుంచి ఒక 9 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. పూర్వం మహమ్మదీయులు పరిపాలిస్తున్నటువంటి కాలంలో ఒక హిందువుల దంపతుల కుమార్తెని ఒకరు వివాహం చేసుకోవడం వల్ల ఆ రాజుకి ఆమెకి కలిగినటువంటి మొదటి సంతానం ఒక ఆడపిల్ల అవడం, ఆ ఆడపిల్లకి అనంత అని చెప్పేసి నామకరణం చేయడం వల్ల ఈ చుట్టూ ఉన్న ప్రదేశానికి అదే కూడా ఈ గిరికి కూడా అనంతగిరి, అనంతారం అనేటటువంటి పేర్లు అయితే వాడకంలోకి వచ్చాయి.
ఈ గుట్ట
దాని తర్వాత శ్రీకృష్ణ దేవరాయలు ఈ గ్రామం మీదకి అయితే ఈ రాజు మీదకి దండయాత్రకి వచ్చినప్పుడు అతన్ని ఓడించి ఈ గిరిని అయితే స్వాధీనం చేసుకొని అదేవిధంగా ఈ గిరి మీద అయితే ఒక రోజు అయితే బస చేసినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి కొన్ని గాథలు అయితే మనకు వినిపిస్తున్నాయి.
చాయ్.
శ్రీకృష్ణదేవరాయలు కూడా ఇక్కడికి వచ్చేసి ఉన్నట్టుగా అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరిని అడిగినా కానీ వాళ్ళు చెప్పేటటువంటి మాట అయితే అది. మనకిప్పుడు అక్కడ దూరంగా కనిపిస్తూ ఉన్నది కదా, అదే Ananthagiri Kota. ఇప్పుడు ఆ Ananthagiri Kota సమీపంలోనే ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి యోగ నరసింహస్వామి అని చెప్పేసి దేవాలయం అయితే ఉంది. ఇది సుమారు ఒక 500 సంవత్సరాల పైనే నిర్మించబడి ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళైతే మనకు చెప్పడం జరిగింది. మనమైతే ఇప్పుడు ఈ గిరి సమీపంలోకి అయితే వచ్చాం. మా మోటార్ సైకిల్ అయితే అక్కడ ఇప్పుడు కొత్తగా నిర్మించబడినటువంటి అయ్యప్ప స్వామి గుడి వరకు అయితే వెళ్తుందని చెప్తున్నారు. గుట్ట సగం భాగం నుంచి మనం చూస్తేనే ఈ ఊరు సంబంధించినటువంటి లొకేషన్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇంకా మనం ఎక్కాల్సిందైతే ఇంత మిగిలింది. మనకి కనిపిస్తున్నటువంటిది అదే ప్రహరీ గోడ. మనమైతే ఇప్పుడు ఏమాత్రం కొంచెం కూడా అలసట లేకుండా బండి మీద అయితే సగం దూరం అయితే వచ్చాం కొండ మీదకి. పండగ వాతావరణం ఉండడం వల్ల చాలామంది అయితే ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే పైకి ఎక్కుతున్నాం. అది ఒక మార్గం అంటూ ఏదీ లేదు. ఎందుకు చెప్తున్నా అంటే ఒకసారి మీకు కూడా చూపిస్తాం. ఈ విధంగా అయితే ఉన్నది. ఒక కాలినడకన వెళ్ళడానికి ఒక మెట్లు కానీ ఒక మార్గం అనేది ఏదైనా ఉంటుంది కదా. మనం పాత వీడియోలు చూసుకుంటే కిలా ఎక్కినప్పుడు ఏదైతే ఉందో అందులో ఒకటో వంతు కూడా ఇక్కడైతే ఏ మార్గం అనేది లేదు. కానీ అందరూ కూడా ఈ రాళ్ళు చెట్లు ఇలా ఈ విధంగానే ఈ గిరిని అయితే ఎక్కుతూ ఉంటారు. మనం కూడా ఇదే మార్గంలో అయితే వెళ్దాం. మొత్తానికి మనం పై వరకు అయితే చేరుకున్నాం. ఇదే బహుశా మొదటి గోడ కావచ్చు, ప్రహరీ వాల్. అయితే దీన్ని లోపలికి ఎలా వెళ్ళాలి అనేది కూడా ఇక్కడ మనకి స్పష్టంగా అయితే లేదు, ఎందుకంటే మొత్తం మూసేసినట్టే కనిపిస్తుంది. పై వరకు వెళ్ళి ఒకసారి అయితే చూద్దాం. మనం ద్వారం ఎక్కడైతే ఉంటుందో అందులో నుంచి ఖచ్చితంగా అయితే లోపలికి వెళ్దాం మనం. సహజంగా మామూలుగా కొండలు వేటికి మనం చూసినా కానీ వెళ్ళడానికైతే మార్గం అనేది కనిపిస్తుంది. కానీ ఇది ఒక్కటే విచిత్రంగా ఉంది. ఎందుకంటే మనం లోపలికి వెళ్ళడానికి మార్గం అనేది ఏ పక్క నుంచి చూసినా కానీ ఒకేలా కనిపిస్తుంది, కానీ దారి మాత్రం కనబడట్లేదు. పూర్తిగా గోడ సమీపం వరకు అయితే వచ్చాం. ఇక్కడైతే మనకైతే చిన్న బిలం లాగా ఒకటి అయితే కనిపిస్తుంది. ఈ మార్గం ఏంటో మరి తెలియదు మనకి. మధ్య భాగం వరకు వెళ్తే మనకి రాళ్ళతో అంటే మూసివేయడం లేదంటే మూతపడిపోవడం జరిగింది. అంటే కొండ పైకి ఎక్కడానికి ఇదొక షార్ట్ కట్ అనుకుంటా. ఇంకొక విచిత్రం ఏంటంటే దూరం చూస్తే కోట గోడలా కనిపిస్తుంది కదా, కోట గోడే, కానీ ఈ పక్కన ఇది మూసివేయడం ద్వారా మార్గం అనేది మనకు కనిపించలేదు దూరం నుంచి. కానీ ఇక్కడ దగ్గరకు వచ్చిన తర్వాతనే ఈ విధంగా అయితే ఉన్నది.
అంటే ఈ విధంగా ఎందుకు నిర్మించారంటే పూర్వకాలంలో రాజులు కానీ ఇంకా వేరే ఇతర శత్రు దేశం నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా వాళ్ళ మీదకి అటాక్ చేసినప్పుడు స్పష్టమైనటువంటి ఒక ద్వారం అనేది కనబడకుండా వాళ్ళని మిస్యూజ్ చేయడం కోసమే ఈ విధంగా అయితే వాడుంటారు. మనం ఇప్పుడైతే దాదాపు అయితే లోపల వరకు వచ్చేసాం. ఇదే మొదటి ద్వారం. దీని గుండా మనం చూస్తుంటే లోపల ఇంకొక గోడ అయితే కనిపిస్తూ ఉన్నది మనకి. అది కూడా లోపలికి వెళ్ళాక చూద్దాం. బహుశా ఇక్కడ మెట్ల మార్గం అయితే ఉండి ఉండవచ్చు. చూస్తున్నారుగా రాళ్ళు ఎలా పడిపోయినాయి మొత్తం. మనం ఈ మొదటి ద్వారం గుండా లోపలికి వచ్చిన తర్వాత కోట లోపల ఉన్నటువంటి మరొక రక్షణ కవచం లాంటిదే ఈ వాళ్ళు కూడా. దీని లోపలికి కూడా వెళ్ళే మార్గం అయితే బహుశా అదే కావచ్చు. మనం ఇందాక బయట నుంచి చూసినప్పుడు కూడా ఈ విధంగానే ఉన్నది. ఈ మార్గం అయితే కావచ్చు మనం లోపలికి వెళ్ళడానికి. బయట ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఇక్కడ కూడా, కానీ దగ్గరకు వచ్చి చూసే వరకు కూడా దీని లోపలికి వెళ్ళడానికి మార్గం ఇది అన్నట్టుగా అయితే ఎవరికైతే అస్సలు అర్థం కాదు. పెద్ద పెద్ద రాతి శిలలు, వీటిని అసలు ఏ విధంగా ఇక్కడ వరకు తీసుకొచ్చి నిర్మించుంటారో కూడా తెలియదు అప్పట్లో ఉన్న టెక్నాలజీ ప్రకారం. ఇదే రెండవ మార్గం లోపలికి వెళ్తే. ఇటువంటి ఎన్ని రాజుల కోటలు మనం చూసినా కానీ అవన్నీ కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటాయి. ఎందుకంటే అవి ఇప్పుడు నిర్మించినవి కాదు కాబట్టి అప్పట్లోనే ఈ విధమైనటువంటి టెక్నాలజీ వాడైతే ఇంత పైన అయితే నిర్మించుకున్నారు. మనమైతే ఈ ఆలయం సమీపంలోకి అయితే వచ్చేసాం. మనకి కోట మార్గంలోనే వస్తుంటేనే ఇదే విధమైనటువంటి ఒక పురాతనమైన ఆలయం అయితే ఒకటి కనిపించింది. యోగానంద నరసింహస్వామి దేవాలయం అని చెప్పేసి అదే శైలిలో అయితే ఇది కూడా నిర్మాణం అయితే చేసి ఉండవచ్చు. కాకపోతే ఇదే శివాలయం అని చెప్పి రాశారు, కానీ బహుశా దీని మీద ఉన్నటువంటి శాసనం కానీ ఆ లిపి కానీ ఇక్కడైతే లేవు. పూర్తిగా అయితే ధ్వంసం అవ్వడం వల్ల ద్వారపాలకుల యొక్క చిత్రాలు కూడా పూర్తిగా ధ్వంసం అయితే అయిపోయినాయి.